హలో లవ్లీ పీపుల్, ఇవాళ నేను మీకు రాయలసీమ స్పెషల్ మెంతిపప్పు. ఈ మెంతిపప్పు రాయలసీమలో చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మనం కావాల్సిన కూరగాయలు కూడా ఏమక్కర్లేదు, ఉల్లిపాయలు మాత్రం ఉంటే ఈ పప్పు చేసేసుకోవచ్చు. ఇది దోశల్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. ముఖ్యంగా అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని అలా కలుపుకుని తింటుంటే అమోఘంగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా ఫేవరెట్ పప్పు ఇది. ఇది ఎలా చేయాలో ఇవాళ అయితే మనం ఈ వీడియోలో చూసేద్దాం. చాలా ఈజీ అన్నమాట, చేసుకోవడం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. ముందుగా కుక్కర్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక అర చెంచా మెంతులు వేసుకోండి. ఒక కప్పు కందిపప్పు వేసుకుని దీంట్లో మనం ఒక 7 నుంచి 8 ఎండుమిరపకాయలు ఇలా తుంచుకుని వేసుకుని ఇప్పుడు ఈ కందిపప్పుని బాగా దోరగా వేయించాలండి. కమ్మటి వాసన రావాలన్నమాట. ఈ కందిపప్పు ఎంత బాగా మంచిగా రంగు మారి కమ్మటి వాసన వస్తుంది కందిపప్పు వేగితే. అంతవరకు దీన్ని మనం నిదానంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనకి తెలుస్తుంది కలర్ మారుతుంది, మంచి మంచి గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది. తర్వాత మనం ఇది చూడండి మంచిగా కలర్ మారాయి. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేస్తామంటే నీళ్లు పోస్తాం. ఒక కప్పు నీళ్లు పోసేసి దీన్ని మనం కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పు అలా ఉడుకుతుండగా మనం దీన్ని పోపు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. కడాయి వేడి చేసుకుని ఒక 2 చెంచాల నూనె వేసుకోండి. 2 చెంచాల నూనె వేసుకున్న తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఇంగువ అన్నీ వేసి చక్కగా ఇవన్నీ వేగే వరకు నిదానంగా వేయించేసుకోండి. దీంట్లో మీరు కావాలనుకుంటే వెల్లుల్లిపాయలు బాగా రెబ్బలు ఒక 10 నుంచి 15 రెబ్బలు అలాగే వేసుకోవచ్చు. నేనైతే ఇవాళ కొంచెం కచ్చా పచ్చగా నలిచి వేసానన్నమాట. మీరు అలాగే కావాలంటే అలాగే కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ కరివేపాకు తీసుకుని అది కూడా వేసుకోండి. కరివేపాకు మంచి కమ్మటి వాసన వస్తుంది పప్పుకి, చాలా రుచిని కూడా ఇస్తుంది. ఇలా కరివేపాకు కూడా వేసుకున్నాక ఇవన్నీ వేగిపోయాక మనం ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద కప్పుడు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కుని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఈ నూనెలో ఇప్పుడు వేగాలన్నమాట. సో వేగేంత వరకు ఈ ఉల్లిపాయలు బాగా చక్కగా వేగాలన్నమాట. ఇవి మనకి ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే పడతాయి ఉల్లిపాయలు వేగడానికి. మనం ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. మంచి పప్పుకి మంచి రంగు వస్తుంది కదా, పసుపు వేసుకొని తర్వాత దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఉప్పు వేసేసుకున్న తర్వాత ఉప్పు వేసి కలిపేసి మనం ఇంకొక 2-3 నిమిషాలు ఈ ఉల్లిపాయల్ని బాగా వేగనివ్వాలి. తర్వాత మనం ముందుగా ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని దాని జ్యూస్ తీసి రెడీగా పెట్టుకోవాలండి. అది మనం ముందే చేసేసుకోవాలి. పప్పు ఉడికించడానికి పెట్టగానే ఈ చింతపండు కూడా నానబెట్టేసుకుంటే ఇది కూడా నానిపోతుంది. ఇప్పుడు ఆ చింతపండు రసం దీంట్లో పోసేయండి. ఉప్పు వేసేసాక చింతపండు రసం వేసి మనం దీన్ని ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. చింతపండు రసంలో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి. ఇలా బాగా ఉల్లిపాయలు కూడా ఉడకాలి కాబట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు అలాగా వదిలేద్దాం. ఇవి బాగా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఆల్రెడీ మన పప్పు కూడా ఉడికిపోయింది చూడండి, చక్కగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు ఈ పప్పుని మొత్తం ఈ ఉల్లిపాయల మిశ్రమంలో వేసేయండి. వేసేసాక దీన్ని బాగా ఒకసారి కలిపేసి కొంచెం నీళ్ళు అడ్జస్ట్ చేసుకోండి. పప్పు మరీ గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు ఒక 5 నిమిషాలు బాగా ఉడకాలండి. ఈ మనం వేసిన పప్పు, చింతపండు అన్నీ బాగా చక్కగా ఒక 5 నిమిషాలు బాగా ఉడకాలన్నమాట. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇది మీరు వేడి వేడి అన్నంలో ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకుని ఈ పప్పు వేసుకుని తిని చూడండి ఒకసారి, అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా నచ్చుతుంది మీకు. ఈ పప్పు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. అంతవరకు ఉంటాను. మీ విజీ.